పాపములను పోగొట్టగలిగినటువంటి శక్తి కలిగినటువంటి తల్లి ఆవిడ పాదములకు నమస్కరించినంత మాత్రం చేత అంత గొప్ప అనుగ్రహాన్ని వర్షిస్తుంది శ్రీచక్రం అటువంటి శక్తి కలిగినటువంటి తల్లి కనుక చీకటిని పోగొట్టగలిగిన పాదములు వాక్యంలో ఆంతరమనందు తమహ అంటే రాహు రాహుగ్రహము అమ్మవారి పాదములను ఆశ్రయించి ఉన్నట్లే ఎందుచేత అంటే రాహుగ్రహానికి కొంత కారకత్వం ఉంటుంది రాహువు పాపమునందు అనువృత్తి పెంచుతాడు పాప జీవనం మీద విశేషమైనటువంటి అనువృత్తి దేని వలన కలుగుతుంది అంటే రాహుగ్రహ సంచారం చేత రాహుగ్రహం బాగా బలంగా ఉంటే పాపమునందు అనువృత్తి కలుగుతుంది పాపమునందు అనువృత్తి కలిగి పాప జీవనానికి అలవాటు పడ్డాడు అనుకోండి ఈశ్వరుడు ఉద్దన్న పని చేస్తున్నట్లేనా మీరు ఒకటి బాగా జ్ఞాపకం పెట్టుకోండి నేను ఇప్పుడు చెప్తున్న విషయాన్ని మీ మనసులో సువ్యవస్థితం చేసుకోండి プリキュとキュマナミ。